క్రీస్తు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి పరిధిలోని కంది శివారులో ఉన్న రాక్ చర్చిలో ఎంతో వైభవంగా అంబరాన్ని తాకే విధంగా సంబరాలు జరిగాయి. ఈ క్రిస్మస్ వేడుకలలో పాల్గొనేందుకు అశేష సంఖ్యలో ప్రజలు ఆయా ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చారు. చక్కని పాటల ఆలాపనలు, క్రిస్మస్ క్యారల్స్, చిన్నపిల్లల నృత్యాలు, యవనస్తులు మరియు స్త్రీల కొరియోగ్రఫీలు, ప్రత్యేక కోలాటం మరియు క్రీస్తు జన్మదిన గూర్చిన నాటిక వంటి కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమమునకు ముంబాయి పట్టణ నుండి పాస్టర్ సన్నీ జోసఫ్ ప్రత్యేక ఉపదేశకులుగా వచ్చారు. యేసు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఆయన రాక ద్వారా మానవాళికి కలిగిన గొప్ప నిరీక్షణ గురించి పాస్టర్ సన్నీ జోసఫ్ బోధించారు. ఈ కాలంలో మనుషులకు కలుగుతున్న వ్యసనముల నుండి విడుదల ఇవ్వడానికి యేసయ్య వచ్చాడని వారు బోధించారు. వారితో కలిసి పాస్టర్ ఎం యేసు పాల్, స్థానిక సంఘ కాపరి మరియు సంఘ పెద్దలు, పరిచారకులు, విశ్వాసులు ఎంతగానో ప్రభువును మహిమ పరిచారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఆఖరి వారంలో ఆదివారం రాత్రి మందిరంలో సంపూర్ణ ప్రార్థన ఉంటుందని, ఆ తర్వాత ముప్పై ఒకటో తారీఖు వాచ్ నైట్ సర్వీస్లో ప్రార్థనాపూర్వకంగా నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతున్నామని తెలియజేశారు. భక్తులందరూ నిజం సంతోషాన్ని అనుభవిస్తూ, ఒకరికి ఒకరు శుభములు అందించుకుంటూ, గ్రీటింగ్స్ మరియు కేక్ ద్వారా ఎంతగానో ఆనందించారు. రాబోవు దినాల్లో జరుగు ప్రత్యేక కార్యక్రమాలలో ప్రజలు వందలాదిగా పాల్గొనాలని పాస్టర్ ఎం యేసు పాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీజీఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి మరియు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజును చూడమురా రండి, యేసును చూడగరా రండి, రాజును చూడమురా రండి, యేసును.
పశువుల శాలలో రారాజు పుట్టెనట, పశువుల పాకలో శ్రీయేసు పుట్టెనట.
రాజును చూడమురా రండి, యేసును చూడగరా రండి. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి వచ్చినాడు. రాజును చూడగరండి, యేసును చూడగరండి.
సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ యేసయ్య నామములో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దిన క్రిస్మస్ పర్వదిన రోజున వందలాది మంది భక్తులు మరి మందిరానికి వచ్చి ప్రభుని ఎంతో ఘనంగా ఆరాధన చేశారు. ఒకటే మా ప్రార్థన, ఏ ఉద్దేశం చేత అయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తన రక్షణ ఇచ్చాడో, విమోచన ఇచ్చాడో, ఈ సంతోషాన్ని ఇచ్చాడో, ఈ దినం ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీరందరూ కూడా అటువంటి గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు, దేవుని యొక్క కృపలు విస్తారంగా పొందుకోవాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అంతేకాకుండా త్వరలోని నూతన సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం కదా, సంవత్సరాంతపు కృతజ్ఞత కూడిక మరి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంకాలం ఐదు గంటల నుంచి మందిరంలో తప్పకుండా రండి. కాపాడిన దేవునికి, క్షేమం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరొకసారి ఆన్ బిహాఫ్ ఆఫ్ సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి శివార్లో ఉన్న కందిలో ఉన్న రాక్ చర్చ్ పక్షంగా, సంఘ పెద్దలు, పరిచారకులు, విశ్వాసుల పక్షంగా, భక్తులందరి పక్షంగా మీ అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.